అది ఉంది అంటే మీరు నమ్మగలరా? కానీ అది ఉచితమైనది. అయితే దానిని కొందరు పొందలేకపోతున్నారు. వారు ఎవరు, ఎందుకు అనేది ఈ స్కిట్ ద్వారా చూద్దాం. దేవుడు ఒక బహుమతిని ప్రజల ఎదుట పెట్టి, ఇది మీకోసమే, తెరిచి పొందుకొనండి అని వ్రాయించి ఉన్నాడు. అయితే ఈ బహుమతి ప్రజలు పొందకుండా దుష్టుడు ఎలా దారి మళ్లించాడో దానిని చివరి వరకు ఎవరు పొందుకున్నారో చూద్దాం.
ఏంటి ఈ దేవుడు గిఫ్ట్లు బొమ్మలని ఏవో తెచ్చి పెడతా ఉంటున్నాడు. ఇది మీకు కావాలా? దక్కనివ్వను, ఎక్కడ ఉంటాను, ఎవరు తీసుకుంటారో చూద్దాం రండి.
సార్, మీకు మెటా సీఈఓ గారు ఫోన్ చేస్తున్నారు సార్.
మెంటల్ సీఈఓ
హలో, ఆ మార్కు గారు, ప్రజలందరూ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీవే ఓడుతున్నారండి.
ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ వాడక ఇంకేం వాడతారు? అవి నా రాజ్యం, నా పరిపాలన.
సార్, మీకు ఫ్రీ ఫైర్ సీఈఓ గారు ఫోన్ చేస్తున్నారు సార్.
ఆ మార్కు గారు, ఆ ప్రజలందరూ పిల్లలందరూ మీ ఫ్రీ ఫైర్ మాత్రమే ఆడుతున్నారండి. ఆ ఏవో ఫ్రీ ఫ్రీ ఫైర్ డైమండ్లు ఉన్నాయి కదా, అవి ఏవో ఫ్రీగా ఇవ్వచ్చు కదా.
అవన్నీ కావాలంటే అన్నీ ఇస్తాం పిల్లలకి, కానీ పిల్లలందరూ ఫ్రీ ఫైర్లు పబ్జీలు ఆడాలి, సండే స్కూల్కి దూరంగా ఉండాలి.
సార్, మీకు గూ గూగుల్ సీఈఓ గారు ఫోన్ చేస్తున్నారు సార్.
ఆ గూగుల్ సీఈఓ గారు ఒకసారి ఆగండి, ఇప్పుడు ఒక నిమిషం ఆగండి. ఏంటిది ఇంత శ్రేష్టమైనదా, ఉచితమైనదా?
రే ఏంద్రయ్య నువ్వు ఇక్కడ ఆగావురా రే? ఏంద్రా రే ఇది మంద కాదురా రే.
ఇది ఒకసారి తెరిచి చూద్దామా,
రే పియ్య చూడరా రే, ఇక్కడ ఆగాడు చూడరా.
ఇందులో ఏముంటది?
సార్, మీరు ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండి ఇంత చిన్న గిఫ్ట్కి ఆశపడిపోతే ఎలా సార్?
అయిపోయి
ఇంకా బోల్డ్ బోల్డ్ మీటింగులకి అటెండ్ అవ్వాలి సార్.
సరే పదరా.
వీళ్ళు తెరవలేరు, నేను ఉండగా ఎవడికి దక్కనేమో. ఇంకెవరు వస్తారు రండి. ఎవరితో వస్తుందమ్మా?
ఏమిటో ఏంటో నా జీవితం ఇలా అయిపోయింది. పిల్లలు చూస్తేనేమో మాట వినరు, మా ఆయనేమో ఇంట్లోనే ఉంటాడు పని పాట లేకుండా.
ఈవిడ కష్టాలకి ఈవిడ బాధలకి గిఫ్ట్ బాక్స్ తెరవదు కానీ చూద్దాం.
నా కష్టాలు ఎప్పుడు తీరుతాయో. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది.
అమ్మ ఇది మంద కాదమ్మా.
ఏంటిది? శ్రేష్టమైనదా? బహుమానమా?
ఏంటి మర్చిపోయావా? మీ ఆయన ఇప్పటికే ఇంట్లో పనికి వెళ్ళకుండా ఉంటున్నాడు. మీ పిల్లల్ని మాట వినట్లేదు. ఇంకా తాగేలా చేస్తా, ఇంకా మాట వినకుండా చేస్తా.
అమ్మయ్య, ఈ బాక్స్ తెరిస్తే కష్టాలు తీరిపోయేలా ఉన్నాయి.
తెరవమాక,
సరే తీ చూద్దాం.
తెరవమాక.
అమ్మో నాకెందుకులే, ఇప్పటికే చాలా కష్టాలతో బాధపడుతున్నాను.
అది
దీన్ని తెరిస్తే మళ్ళీ ఎన్ని కష్టాలు నెత్తి మీద వేసుకుంటాను. నాకు వద్దమ్మా, ఇప్పుడుకున్న కష్టాలు చాలు.
పోమ్మా, పో పో పో.
రా అన్నయ్య, చూసి చాలా రోజులైంది.
ఇది మన బ్యాచ్, ఇది మన బ్యాచ్.
బాగున్నావా అన్నయ్య?
ఆ, వాచ్ ఎంతరా?
ఏంటి వాచ్ ఐదు వేలు అన్నయ్య, బ్యాగ్ ప్యాంట్ టీ షర్ట్ ఎంత భలే ఉందన్నయ్య.
ఆ, ముప్పై వేలు రా, ముప్పై వేలు ఎటు కొన్నాను. ఆహా, మామూలుగా ఉండదు మనతో.
ఏంటన్నయ్య ఈరోజు?
ఉట్టిదే ఏ సంతలోనే వేసుకోవచ్చు సార్ ఈడు.
అన్నయ్య ఏంటిది?
ఆ, శ్రేష్టమైనది ఉచితమైనదా?
ఆ శ్రేష్టమైనది అమూల్యమైనది అంట అన్నయ్య.
ఆ,
చూస్తావా?
ఓపెన్ చేసి చూద్దాం రా.
నువ్వు చూడడం ఏంటన్నయ్య?
రా మీకెందుకు రా, మీరు మా బ్యాచ్ రా, ఇదెందుకురా మీకు?
అన్ని డబ్బులు ఇన్ని డబ్బులుండి ఇది చూడడం ఏంటన్యా?
అది పోయింది, ఇంక అయిపోయా.
వద్దన్యా,
నేను చూడడం ఏంటైనా చూడకూడదురా,
చెప్తున్నాడు కదా వెళ్ళు.
వద్దన్యా, దా మనం బయటికి వెళ్దాం.
చూడకూడదు.
యా సెట్ మాత్రం బాగుందన్యా.
ఇలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు మనలాంటి వాళ్ళుగా. ఇంకెవరు వస్తారు రండి చూద్దాం.
అయ్యో నల్లపిల్లి ఎదురొచ్చింది. ఈరోజు ఎలా గడుస్తుందో ఏంటో మరి. ఛే,
ఈవిడంతా లోక సంబంధాలే, మనకు కాదులే.
ఈరోజు అంతా ఎలా గడుస్తుందో. సర్లే గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వద్దాం.
వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు గుడికి వెళ్ళు.
గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చి వెళ్దాం. అయ్యో ఇక్కడ ఏదో శ్రేష్టమైనది విలువైన బహుమతి ఉంది.
ఇది మంద కాదు, గుడికి వెళ్తానన్నావు, ఎక్కడ ఆగుతావు ఏటమ్మా?
ఒకసారి వెళ్ళి చూద్దాం, ఓపెన్ చేద్దాం, ఏమైనా దేవుని చూపిస్తారేమో.
గుడికి వెళ్ళు ఫస్ట్.
అయ్యో ఇవాళ అమావాస్య అంట కదా మా అక్క చెప్పింది. సర్లే వెళ్ళిపోదాం.
వెళ్ళు. ఇంకెవరు వచ్చినట్టు లేరు కానీ
అలా మూఢనమ్మకాలలో పడి ఆ భక్తురాలు కూడా బహుమతి పొందకుండానే వెళ్ళిపోయింది.
లోకంలో అందరూ గుడ్లు దేవుడు అని తిరుగుతున్నారు, కానీ నేను అలా కాదు. నేను చాలా చదువుకున్నాను, నా కాలు మీద నేనే నిలబడ్డాను.
చూడండి,
చాలాసేపటి నుంచి చూస్తున్నాను, అందరూ బహుమతి దగ్గరికి వస్తున్నారు కానీ ఎవ్వరూ తెరిచి చూడట్లేదు.
నువ్వు తెరిచి చూడైతే
చూద్దామా? వద్దులే, తర్వాత చూసుకుందాం.
చాలా జ్ఞానవంతురాలు కదా.
తనకున్నది
రండి, ఇంకెవరు వస్తారు రండి చూద్దాం.
తనకున్నది అపారమైన జ్ఞానమని, ఇంకెవ్వరికీ లేదని గర్వంతో ఉన్న ఆ విజ్ఞానవేతురాలు కూడా ఆ బహుమతి తెరవలేదు.
ఈ పిల్లలు ఆడుకోవడానికి వచ్చినట్టు ఉంది, మన బతుకు ఆడుకో
అమ్మ చెప్పింది ఎదురున ఆడుకోవద్దని, మధ్యన ఆడుకోవాలి.
ఆడుకో అమ్మా, ఆడుకో, బాగా ఆడుకో, ఆడుకో
హే ఏ ఏ
ఆడుకో ఆడుకో. ఈ పిల్లనేమో చక్కగా ఆడుకుంటుంది.
హాయ్ గిఫ్ట్
ఆగింది ఇక్కడే, ఇక్కడ ఆగిందేటి ఈ పాప?
భలే బాగుంది.
తెరవకు,
ఇది చాలా పెద్దదిలా ఉంది. దీనిని తెరిచి చూద్దాం.
తెరవమాక, నువ్వు తెరవమాక, ఇందులో ఏముండవు,
తెరుద్దాం. గిఫ్ట్
తెరవమాక. తెరిచేసిందిరా.
ఇది పెద్ద గిఫ్ట్, ఉచితమైన గిఫ్ట్, దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్. చివరికి ఒక చిన్నారి ఆ బహుమతి తెరిచింది. చూశారు కదా, ఈ లోకంలో ఎంతో మంది జ్ఞానులు, భక్తులు, సంపన్నులు ఉన్నారు. కానీ ఓ చిన్న అమ్మాయి ఆ బహుమతి తెరిచింది. దీని మర్మం ఏమిటంటే, మనం మన సొంత జ్ఞానము, సంపద అన్నీ తెలుసు అనుకునే గుణం కలిగి ఉంటే దేవుణ్ణి చేరలేం. ఆయన ఇచ్చింది ఉచితమైన కృప, శ్రేష్టమైన రక్షణ పొందుకోలేం. ఎప్పుడైతే ఆ చిన్నారిలా నేర్చుకునే గుణం, పొందుకునే గుణం, దేవుని మీద నమ్మకం ఉంటుందో అప్పుడే గొప్ప ఉచితమైన విలువైన రక్షణ పొందుకోగలం. ఆమేన్. One last song.